శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాలు అన్నీ కూడా సంచారం చేస్తూ వివిధ గ్రహాలతో సంయోగం చెందుతూ ఉంటూ ఉంటాయి. అయితే ఈ గ్రహాలతో సంయోగం కారణంగా రాశి చక్రంలోని ద్వాదశ రాశుల వారందరికీ శుభ అశుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెలలో చాలా అంటే చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఏర్పడబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా నవంబర్ మాసంలో అతి ముఖ్యమైన గ్రహాల యొక్క రవాణా కారణంగా రాశి చక్రంలోని పన్నెండు రాసుల వారి జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ మాసంలో అతి ముఖ్యమైన గ్రహాల యొక్క రాశి మార్పు కారణంగా నవంబర్ మాసంలో శుక్రాదిత్య రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ శుక్రాదిత్య రాజయోగం కారణంగా రాశి చక్రంలోని మూడు రాశుల వారికి అఖండ రాజయోగం, సిరి సంపదలతో వీరి ఇల్లు అనేది ధనధాన్యాలతో నిండిపోతుందని పండితులు తెలియజేస్తున్నారు. మరి నవంబర్ మాసంలో ఏ మూడు రాసుల వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా ధనవంతులు, లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏమి చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక నవంబర్ మాసంలో గోచారంలో గ్రహాల యొక్క సంయోగం కారణంగా విశేషంగా శుక్రాదిత్య రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ శుక్రాదిత్య రాజయోగం అనేది స్వస్థానమైన తులరాశిలోకి శుక్ర భగవానుడు ప్రవేశిస్తాడు. ఇక అదే రాశిలో సూర్య భగవానుడు నవంబర్ పదిహేడవ తేదీ వరకు తులారాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తాడు. దీని కారణంగా నవంబర్ మాసంలో శుక్రుడు మరియు సూర్యభగవాను కలయిక కారణంగా శుక్రాదిత్య రాజయోగం ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికైతే విపరీతమైన రాజయోగం, ధనలాభాలు, విశేషమైన ప్రయోజనాలు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా వీరికి కలగబోతున్నాయి. ఇక శుక్రాదిత్య రాజయోగంతో నవంబర్ మాసంలో ధనవంతులు అవ్వబోతున్నటువంటి మొట్టమొదటి రాశి కన్యారాశి. ఇక కన్యారాశి వారికి లాభస్థానంలో తులారాశిలో సూర్యుడు మరియు శుక్రుని యొక్క విశేషమైన కలయిక కారణంగా శుక్రాదిత్య రాజయోగం అనేది ఏర్పడుతుంది. ఇక దీని కారణంగా కన్యారాశి వారికి ఆకస్మిక ధనలాభాలు సిద్ధించబడతాయి. అంటే వీరికి అనుకోకుండా ధనలాభాలు అనేవి వీరి ముందుకు వస్తాయి.
ఇక వీరు చేసే ప్రతి పనిలో కూడా ధనాదాయం వృద్ధి చెందుతుంది. ఇక్కడ మేము మీకు ఆకస్మిక ధనలాభాలు అని ఎందుకు సూచించామంటే, మీరు చేసేటటువంటి వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఏ రంగంలో ఉన్నటువంటి ఈ కన్యా రాశి వారికి మీరు చేసే ప్రతి పనిలో కూడా గతంలో కంటే కూడా ఇప్పుడు ఆయా పనులు ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు అధిక లాభాల్లో మీ చేతికి అందుతాయి. దీని కారణంగా మీకు ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయని చెప్పాం. కాబట్టి మీకైతే ఎవరైతే కన్యా రాశి వారిలో వివిధ రంగాలలో పనులు చేసే వారికి మీకు ఈ నవంబర్ మాసంలో ఆకస్మిక ధనలాభాలు ఏర్పడతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. సంఘంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు చదువుల్లో మంచి మార్కులు లభిస్తాయి. కుటుంబ పరంగా, వ్యాపారం పరంగా, ఆర్థిక జీవితం పరంగా కన్యా రాశి వారు శుక్రాదిత్య రాజయోగంతో విశేషమైన ధనలాభాలు, కీర్తి ప్రతిష్టను నవంబర్ మాసంలో పొందుకోబోతున్నారు. ఇక శుక్రాదిత్య రాజయోగం వల్ల అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీకు నవంబర్ మాసంలో తిరుగులేని మాసమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క కర్కటక రాశి వారికి నాలుగవ స్థానంలో అంటే తులారాశిలో ఏర్పడేటువంటి శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీకు మీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. మీ ఆదాయంలో వృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో పనులు సకాలంలో పూర్తి అవుతాయి. తోటి సహోద్యోగులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. పై ఉద్యోగుల అధికారుల యొక్క ప్రశంసలను పొందుకుంటారు. దీని కారణంగా మీకు గతంలో ఆగిపోయిన జీతాలు, ఇంక్రిమెంట్లు అనేవి మీకు విపరీతంగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారు చేసే ప్రతి వ్యాపారం కూడా మంచి లాభాల పాటలు నడుస్తాయి. ఇక మీరు దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీ ఇంట్లో విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా గతంలో మీకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఈ సమయంలో ఉపశమనాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. పెళ్ళిళ్ళు కాని వారికి చక్కటి పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరుగుతాయి. మీ యొక్క సంతానం వృద్ధి చెందుతుంది. ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. ఇక నవంబర్ మాసంలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా ధనవంతులు లక్ష్మీ కుబేరులు అవబోతున్నటువంటి మూడవ రాశి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీ యొక్క అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి నవంబర్ మాసంలో. ఎందుకంటే మీకు ధనస్థానంలో శుక్రుడు మరియు సూర్యభగవాన్ యొక్క కలయిక కారణంగా తులారాశిలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీరు అదృష్ట జాతకులు అవ్వబోతూ ఉన్నారు. మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది ఈ నవంబర్ మాసంలో. అదేవిధంగా మీరు వివిధ రకాల పెట్టుబడులు పెట్టినటువంటి సందర్భంలో, అంటే గతంలో మీరు వేటిలోనైనా పెట్టుబడులు పెట్టి ఉంటే ఆ పెట్టుబడులు ఇప్పుడు మీకు అధిక లాభాలు మీ చేతికి అందుతాయి. స్టాక్ మార్కెట్, లాటరీ ఇలాంటి వాటిల్లో మీకు మంచి మంచిగా ధనలాభాలు కలుగుతాయి. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి శుక్రాదిత్యం రాజయోగం కారణంగా నవంబర్ మాసంలో మీకు కలిసి వచ్చే మాసమని చెప్పుకోవాలి. చూసారు కదండి, నవంబర్ మాసంలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా రాశి చక్రంలోని ధనుసు రాశి వారు, కన్యా రాశి వారు, కర్కటక రాశి వారు అదృశ్య జాతకులు అవ్వబోతున్నారు. వీరు మాత్రం మీరు చేసే పనులను చేసుకుంటూ పోతూ మీకు వీలైనంతలో అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. మీరు దాన ధర్మాలు చేస్తే మీకు మరింత పుణ్యం ఏర్పడుతుంది. తద్వారా మీ జన్మ జాతక దోషాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. గోమాతను ఆరాధిస్తే సకల దేవతను ఆరాధించినట్టే మీరు మీ జీవితంలో ఇంకా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.